భూమి మీద నివసిస్తున్న నరులందరూ రెండు విభిన్న శక్తుల ప్రభావమునకు లోనగుచున్నారని చెప్పక తప్పదు. మొదటిది లోకాలను కలిగించి వాటిని తన మహాబలము చేత నడిపిస్తున్న దైవశక్తి అయితే, రెండవది ఈ ప్రజలనందరినీ దేవునికి కాకుండా చేసి నాశనం వైపు నడిపించాలని చూస్తున్న దుష్టశక్తి. ఈ లోకంలో దేవునిని గూర్చి తెలుపడానికి అనేక గ్రంథాలున్నాయి. కానీ దయ్యమును గూర్చి సమాచారం ఇచ్చే గ్రంథాలు లేవు. దయ్యం పుట్టుకను గూర్చి, దాని దుష్ట క్రియలను గూర్చి సంపూర్ణ సమాచారం ఇచ్చిన గ్రంథం ఏదైనా ఉంది అంటే అది బైబిల్ మాత్రమే. దయ్యమంటే శ్మశానాలలో నివసిస్తుందని, ఎండిన చెట్టు ఎక్కుతుందని, ఎర్రని నిప్పులు కక్కుతుందని, తెల్ల చీరతో తిరుగుతుందని ఇలా ఈ సమాజం భావిస్తుంది. ఇంతకీ దయ్యం అసలు రూపం ఇదేనా? ఇలానే ఉంటుందా? లేదా ఇంకా ఏదైనా ఉందా? బైబిల్ ఎంత ఖచ్చితమైన వివరణ ఇచ్చిందో చూద్దాం. యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి? జనములను పడగొట్టిన నీవు నేలమట్టుకు ఎట్లు నరకబడితివి? ఒకనాడు పరలోకంలో దేవుని వద్ద నక్షత్రము వలె దేదీప్యమానంగా ప్రకాశించే దేవదూత దురాలోచనలు చేసి దయ్యంగా మారింది. దేవుడున్న పరలోకాన్ని ఆక్రమించాలని చూసింది. కావున పాతాళమునకు పడద్రోయబడింది. అంతే తప్ప మరణించిన మనుషులు దయ్యాలుగా మారరు. తనకు దక్కని పరలోకాన్ని దేవుని పిల్లలైన నరులకు దక్కకుండా చేయాలని నాటి నుండి నేటి వరకు అడ్డుపడుతూనే ఉంది. ఎలాగైనా మనుషులను పాతాళమునకు ఈడ్చుకొని పోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, ఉత్సహించుడి. భూమి, సముద్రమా, మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమేనని తెలుసుకుని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చియున్నాడు. యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. భూమిని కంపింపజేసి రాజ్యములను వణికించిన వాడు ఇతడేనా? లోకమును అడవిగా చేసి దాని పట్టణములను పాడు చేసిన వాడు ఇతడేనా? తాను చెరపట్టిన వారిని తమ నివాస స్థలమునకు పోనీయని వాడు ఇతడేనా?
వీడే దయ్యం. నరులందరికీ వాస్తవాలు తెలియకుండా వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసింది. అందుకే నరులందరూ భ్రమల్లో బ్రతుకుచు ఈ లోకమే శాశ్వతమనుకొని దొంగలుగా, దోచుకొనువారుగా, నరహంతకులుగా, వ్యభిచారులుగా మారిపోయారు. తాము ఏమి చేయుచున్నామో, ఎందుకు బ్రతుకుచున్నామో ఏ ఒక్కరూ కూడా కనీసం ఆలోచించడం లేదు. మనుషులందరూ ఇలా త్రోవ తప్పిపోవడానికి అసలైన కారణం వీడే. వీడే అసలైన దయ్యం.